అందరికీ నమస్కారం అండి. Welcome back to home kitchen. నేను మీ పూజిత. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు స్వామివారికి ఎంతో ప్రీతికరమైన హల్వా ప్రసాదం చేసి చూపించబోతున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. కప్పు రవ్వ, కప్పు బెల్లం పౌడర్, కప్పు ఆవు నెయ్యి, కొంచెం జీడిపప్పు, కిస్మిస్, 2 స్పూన్స్ పంచదార, 5 యాలకులు కలిపి చేసుకున్న పౌడర్. మరొక్కసారి కావాల్సిన పదార్థాలు చూద్దాం. గోధుమ రవ్వ 1 కప్పు, బెల్లం పౌడర్ 1 కప్పు, ఆవు నెయ్యి 1 కప్పు, జీడిపప్పు కొంచెం, కిస్మిస్ కొంచెం, యాలకులు 5, పంచదార 2 స్పూన్స్. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుందాం. గిన్నె వేడయ్యాక 2 స్పూన్స్ నెయ్యి వేద్దాం. నెయ్యి కొంచెం వేడైన తర్వాత జీడిపప్పు వేసి వేయిద్దాం. మంచి కలర్ వచ్చే వరకు వేయిద్దామండి. కలర్ వచ్చింది, ఇప్పుడు పక్కన తీసి పెట్టుకుందాం. అదే నేతిలో కిస్మిస్ వేయించి అది కూడా కొంచెం కలర్ వచ్చే వరకు వేయిద్దామండి. ఇప్పుడు ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకొని గోధుమ రవ్వ వేసుకుని వేయించుకోవాలి. రవ్వ కూడా కొంచెం కలర్ వచ్చేదాకా వేయించాలి. నెయ్యి ఇంకొంచెం వేస్తున్నాను. అడుగు పట్టకుండా అలా కలుపుతూనే ఉండాలి. రవ్వ వేయించి ఇప్పుడు కొంచెం గ్లాస్ వాటర్ వేస్తున్నాం. రవ్వ ఉడికేంత వరకు అలా కలుపుతూనే ఉండాలి, ఉండలు కట్టకుండా.
కొంచెం దగ్గర అయింది. ఇప్పుడు బెల్లం పౌడర్ వేస్తున్నాం. బెల్లం పౌడర్ రవ్వ కలిసేంత వరకు కలుపుతూనే ఉండాలి. బెల్లం పౌడర్ వేసిన తర్వాత కొంచెం లూజ్ అయింది. ఇంకొంచెం నెయ్యి యాడ్ చేస్తున్నాను. మళ్ళీ కొంచెం కలుపుతున్నాను. అలా హల్వా కన్సిస్టెన్సీ వచ్చేదాకా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు 2 స్పూన్స్ ఇలాచీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. మళ్ళీ ఫైనల్లో కొంచెం వేస్తాను. మళ్ళీ నెయ్యి యాడ్ చేస్తున్నాను. నేను పెట్టుకున్న కప్పు నెయ్యి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు యాడ్ చేస్తూనే ఉండాలండి. అందుకే ఫస్టే మీకు మెజర్మెంట్స్లో కప్పు నెయ్యి అని చెప్పాను. నెయ్యి పైకి వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. మళ్ళీ ఇంకొంచెం నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు హల్వా కన్సిస్టెన్సీ వచ్చిందండి. ఫైనల్గా ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. వేసిన తర్వాత మళ్ళీ అంతా కలిసేంత వరకు కలుపుతాను. హల్వా అయిపోయింది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తున్నాం. హల్వా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కప్పులోకి తీసుకుందాం. నేను స్వామివారికి నివేదన చేసుకుంటాను. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే కామెంట్స్లో తెలపండి ట్రై చేసి. Please like and share, subscribe. Bye అండి. నెక్స్ట్ video లో కలుద్దాం.